ఎవరు ఊహించని ఫలితాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినప్పుడు 2019 ఎన్నికల్లో చంద్రబాబు కానీ, 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కానీ తీవ్రమైనటువంటి ఆరోపణ చేస్తున్నారు ఈవీఎం మీద. అప్పట్లో చంద్రబాబు కూడా Jagan EVM CM, EVM CM అనేవారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎం సీఎం అంటూ ఎద్దేవా చేయడం మొదలుపెట్టారు. అయితే దీనికి సంబంధించినటువంటి అంశం ఎట్లా తేల్చుకోవాలి? ఎందుకంటే రకరకాల వీడియోలు, ఒక వీడియో అయితే అందులో ఒక అతను ఈవీఎంలను వేరే కంట్రీ నుంచి ఇండియాలో ఉండే ఈవీఎంలు నోటి మాట ద్వారా అతను హ్యాక్ చేస్తున్నాడు అంటే ఒక వీడియో. అయితే అది 2019 వీడియో యాక్చువల్లీ. సో దాని మీద దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఏ రోజు సమాధానం చెప్పలేదు, అప్పటి నుంచి చెప్పలేదు. మరి ఇప్పుడు వీడియోలకి ఏం చెప్తారు? అంటే ఇక్కడ బాధ్యత కంప్లీట్గా, అంటే ఎక్కువ శాతం బాధ్యత ఎలక్షన్ కమిషన్కి ఉంటుంది, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది, తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాలి, మాట్లాడాలనే బాధ్యత, రెస్పాండ్ అవ్వాలనే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. అప్పట్లో జగన్కు ఉంది, ఇప్పుడు చంద్రబాబుకు ఉంది. అప్పుడు ఆయన సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు ఈయన సైలెంట్గా ఉన్నారు. అంటే మేము గెలిచేసాం కదా, మాదేం పోయిందిలే, మిగతా వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు తిప్పలు వాళ్ళు పడతారు వాళ్ళు అనే తప్ప, లేదు మేము నిజాయితీగా గెలిచామని ప్రజల ముందు చూపించుకునే ధైర్యం లేదు. 5 ఏళ్ల తర్వాత జనం ఈ విషయం మర్చిపోతారు కదా అని జనానికి ఉండేటువంటి లెస్సర్ మెమరీ పవర్ అనుకోవచ్చు, లెస్సర్ రిమెంబరెన్స్ పవర్, దానివల్లే రాజకీయ నాయకులు సస్టైన్ అవుతున్నారు. లేదంటే ఈ బాలసోర్ ట్రైన్ ఇన్సిడెంట్ లాంటి చూసిన తర్వాత కూడా మోడీని ఎట్లా గెలిపిస్తారు? మళ్ళీ ఆ వైష్ణవ్ని రైల్వే మినిస్టర్గా పెడితే ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు జనాలు? జనాలకు ఉండేటువంటి లెస్సర్ మెమరీ పవర్ కారణంగా ఇట్లాంటి వేషాలు వేస్తుంటాయి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా, అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా లోకల్గా ఉండే ప్రభుత్వాలైనా. సో అయితే ఇప్పుడు ఈవీఎం మెషిన్ సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ నడుస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఒకవేళ మేము గనక అసెంబ్లీకి రావాలి అంటే, ఎందుకంటే రాకూడదని ఆల్రెడీ డిసైడ్ అయినట్టుగా వార్తలు వస్తున్నాయి, కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి, ఎందుకంటే చేయకపోతే డిస్క్వాలిఫై అవకాశం ఉంటుంది. సో డే 1 వచ్చి డిస్క్వాలిఫై అవ్వకుండా ప్రమాణ స్వీకారం చేసేసి ఇది సరైనటువంటి సభ కాదు అని చెప్పేసి దూరం వాళ్ళు అనుకుంటున్నారు. కానీ లేదు మీరు రావాలి అని పట్టుబడితే కనుక అధికార పక్షం వస్తాం, కానీ మరి మీరు ఈవీఎం గురించి మాట్లాడతారా మొదటి 4 రోజులైనా సరే అని అడగొచ్చు. ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా లేదా ఒక ప్రతిపక్ష నాయకుడు, గతంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ఆయన హోదా ఇస్తారో లేదో తెలియదు. సో ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఖచ్చితంగా జనంలో మాత్రం జగన్ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటారు, మీరు అసెంబ్లీలో వచ్చినా ఇవ్వకపోయినా. సో మరి అట్లాంటి జగన్ వచ్చి మాకు ఇస్తారా ఈవీఎం గురించి అని అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రతిపక్షం గురించి లేదా ఎమ్మెల్యేగా కన్సిడర్ చేసి ఈవీఎంల గురించి మాట్లాడే అవకాశం జగన్కి ఇస్తే మాత్రం అతిపెద్ద సంచలనాన్ని ఆయన అసెంబ్లీ సాక్షిగా బయట పెట్టబోతున్నారు అనే మాటలు వినిపిస్తున్నాయి. ఆయన దగ్గర అనేక రకాల ప్రూఫ్స్ ఉన్నాయని, వీటన్నిటిని అసెంబ్లీలో ప్రజల ముందు బయట పెట్టడం కోసం ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెయిట్ చేస్తున్నారు అనే మాటలు వినిపిస్తున్నాయి. సో ఏపీలో, ఏపీ ఎలక్షన్లో దేశం వ్యాప్తంగా వదిలేండి, ఏపీ ఎన్నికల్లో ఈవీఎంల గోల్మాల్ జరిగిందా? ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి, జగన్కి తెలియాలి, చంద్రబాబుకి తెలియాలి. వాళ్ళు వీడియో చూసేలా చేసే బాధ్యత నాది. కంపల్సరీ ఈ వీడియోలో కామెంట్ అయితే మీరు చేయండి.